Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మరి సేద్యపు గిత్తను కొనుగోలు చేసినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి 6 పళ్ళలో ఉంది ఈ గిత్త వచ్చేసి. మరి ఏం రేటు తీసుకుంటే అన్న?
71.
71, 71,000 రూపీస్. మరి 71,000కి అయితే తీసుకున్నారు. అమ్మినటువంటి వారు వచ్చేసి అయ్యన్న గారు, పెబ్బేరు వ్యాపారస్తులు. మరి ఎటు సైడ్ పోతుంది ఇది?
దాపలనే అవుతుంది.
రెండు సైడ్లు అవుతుంది. రెండు దిక్కులు అవుతుంది. అంటే నీకు ఎటు సైడ్ పోవాలి? ఫస్ట్ దాబలో పోవాలి. మొత్తానికి 71,000, 71,000. అన్న, దీని ఎంత కమ్ముతుంది?
ఒకటి తక్కువ 70.
ఒకటి తక్కువ 70, 69,000కైతే ఈ పడుకున్న దాన్ని అయితే ఇచ్చినాడు. మరి
ఇది 71 ఇది.
71 అది 69. ఓకే ఓకే, ఉల్టా చెప్పిండు రేటు.
సరే పడు.
ఓకే ఓకేలే. ఎక్కడన్నా మనది?
పాపగల్లు.
నాగర్ కర్నూలు జిల్లా, తాడూరు మండలం, పాపగల్.
ఓకే ఓకే. ఏం పేరు నీ పేరు?
శ్రీకాంత్.
అన్నతోటి ఇంతకుముందు కూడా తీసుకున్నావా? ఎట్లా ఉంటుంది రిజల్ట్ మళ్ళీ అన్నది?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా? మరి అయ్యానంటేనే మంచిగా ఉంటేనే తెస్తాడు, లేకపోతే తేడు. ఆల్మోస్ట్ ఈరోజు మొత్తం అమ్మినట్టున్నాడు అన్ని. తాళ్ళు బొడ్డే పెట్టిండు. ఎన్ని అమ్ముతావు అన్న ఇలా? అమ్ముతావు ఇలా?
7.
ఏడు అమ్మినావా? చూడు, ఆల్మోస్ట్ మొత్తం అమ్మినావు, ఏం లేవు కదా ఇలా. మొత్తం తొలిచిండు. అంటే పని ఉన్నాయి, పని లేకపోతే తీసుకురాడు ఫస్ట్ మొత్తానికి.
నెత్తిన పెడితే ఏం కాదు కానీ.
పండుకున్నది అది.
అది మన చుట్టూ నాలుగు పనులు.